ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక గ్లాసు జున్ను పాలని యాడ్ చేసి, అదే రెండో రోజు అయితే ఒకటికి ఒకటి వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి తురుము పెట్టుకున్న బెల్లాన్ని ఒక పావు కప్పు దాకా యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు కప్పు షుగర్ని కూడా యాడ్ చేసుకోండి. అచ్చం బెల్లంతో కన్నా కొద్దిగా షుగర్ కొద్దిగా బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఈ షుగర్ బెల్లం కూడా కలిసేటట్టుగా పూర్తిగా కరగపెట్టుకోవాలి. ఈ బెల్లం షుగర్ అంతా కూడా కరిగిపోయిన తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకుని మీకు స్వీట్నెస్ సరిపోకపోయినట్లయితే 2 లేదా 3 టీ స్పూన్ల దాకా షుగర్ని యాడ్ చేసుకుని కరిగించుకోండి. ఇప్పుడు ఈ పాలలోకి ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడిని యాడ్ చేసుకోండి. అలాగే చిటికెడు యాలకుల పొడిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఒకసారి స్పూన్తో మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న గిన్నెని ఒక పక్కన పెట్టుకోండి. మనం ఏ గిన్నెతో అయితే జున్ను చేసుకుంటున్నామో ఆ గిన్నెకి సరిపడా ఇప్పుడు పెద్ద గిన్నెని కానీ లేదా కుక్కర్ని కానీ తీసుకోవాలి. నేను ఇక్కడ ఇడ్లీ కుక్కర్ని తీసుకుంటున్నాను. ఇడ్లీ కుక్కర్ని స్టవ్ మీద పెట్టి ఒక గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్లో ఒక స్టాండ్ని పెట్టుకుని ఇందులో ఇప్పుడు మనం ఆల్రెడీ కలిపిన జున్నుపాల గిన్నెని పెట్టుకోండి. ఇప్పుడు కుక్కర్ మూతను పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో 15 నుండి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీరు ప్రెషర్ కుక్కర్ని కనుక యూజ్ చేసినట్లయితే పెట్టండి. ఇలా మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes ఉడికించుకోండి. నేను మీకు చూపించడం కోసం 10 మినిట్స్ తర్వాత మూత తీసి చెక్ చేస్తున్నాను. మధ్యలో నైఫ్తో కానీ లేదా ఫోర్క్తో కానీ గుచ్చినట్లయితే చూడండి, చివరన మీకు మిల్క్ లాగా ఎలా వచ్చిందో అలా వస్తే ఇంకా రెడీ అవునట్లు అనమాట. అంటే మరొక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇప్పుడు 15 మినిట్స్ అయిపోయింది. 15 మినిట్స్ తర్వాత చెక్ చేసి చూస్తే మీకు అడుగున ఏమాత్రం వాటర్ లేకుండా ఈ విధంగా క్లీన్గా వచ్చేసింది. అంటే జున్ను రెడీ అయిపోయినట్లు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ గిన్నెని పక్కకు తీసుకోండి. ఇప్పుడు కంప్లీట్గా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ గిన్నెని ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పాటు ఉంచితే జున్నుగడ్డ గిన్నె నుండి ఈజీగా సపరేట్ అవుతుంది. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ గిన్నెని ఫ్రిడ్జ్లో ఒక 2 అవర్స్ పాటు ఉంచి తీసాను. ఇప్పుడు దీని చుట్టుపక్కల ఈ విధంగా నైఫ్తో స్క్రాప్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా స్క్రాప్ చేసుకుని పైన ఒక ప్లేట్ని బోర్లించి రివర్స్ చేస్తే జున్నుగడ్డ ఈజీగా విరిగిపోకుండా సపరేట్ అయిపోయి వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి పైన ట్యాప్ చేసుకోండి, అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. జున్నుగడ్డ చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. అంతేనండి, జున్ను పాలతో నేను చెప్పిన క్వాంటిటీస్తో జున్నుని తయారు చేసుకుంటే చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తుంది. స్వచ్ఛమైన జున్ను పాలతో తయారు చేసుకున్న జున్ను టేస్ట్ని వేరే ఏ ఇన్స్టెంట్ జున్నుతో మనం కంపేర్ చేయలేం, అంత టేస్టీగా ఉంటుంది. సో జున్ను పాలతో మీరు కూడా ఇంట్లో ఈ విధంగా జున్నుని సాఫ్ట్ సాఫ్ట్గా టేస్టీగా పర్ఫెక్ట్గా తయారు చేసుకుని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయండి. అలాగే మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి.